డీటెయిల్స్ చూద్దాం. మంత్రివర్గ విస్తరణపై మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. తనకు అన్యాయం చేస్తే ఆదివాసులు, గిరిజనుల, దళితుల గొంతు నొక్కి నట్టేనని ప్రేమ్సాగర్రావు తెలిపారు. పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళు తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావుతో మా ప్రతినిధి Arun Kumar face to face.
మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు వెలువడుతున్న నేపథ్యంలో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ మంచిర్యాల ముగింపు సభలో కూడా Mancherial M L A Prem Sagar hot comment చేసి ఈ కామెంట్ కామెంట్స్ వెనుక ఉన్న కారణాలు ఏంటనే విషయాలు తెలుసుకోవడానికి మన దగ్గర మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. ఆయన మనం తెలుసుకున్నాం. సార్ చెప్పండి, నమస్తే సార్. ఏం సార్ ఇంతగానం మీరు హాట్ కామెంట్ చేయడానికి గల కారణాలు ఏంటి?
కార్యకర్తలు, నాయకులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పది సంవత్సరాలు ఒక రాక్షసుని పాలన వాళ్ళ జరిగిన నష్టాలు, వాళ్ళందరి ఆశలు, మంత్రి పదవి వస్తే వాళ్ళందరికీ ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. దాంతోపాటు ఉమ్మడి జిల్లా ప్రజలు, ఆదివాసులు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, దళితులు కానివ్వండి, గత ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ గొంతు గొంతులోనే నా గొంతు గొంతుగా చేసి నేను సాధ్యమైనంత వరకు చేసుకుంటూ వచ్చిన. ఈ చివరి సమయం ఈ టైంలో గిట్ట నా గొంతు పోతే నాకు పర్సనల్గా నాకు నష్టం లాభం ఏం సరే నష్టం జరిగిన నేను తట్టుకుంటాను. ఈ జిల్లా గొంతు కోసినట్టయితే జిల్లాకున్న సామాజిక సమీకరణాలు దాన్ని గొంతు కోసినట్టయితుంది. జిల్లాకు సంబంధించిన నష్టం ఏదైతే డెబ్బై సంవత్సరాలు జరిగిందో ప్రతి వేదికలో నేను మాట్లాడా, పెద్ద పెద్ద వేదికలు అన్నీ మాట్లాడడం జరిగింది. ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడాను. దానికి మీరు నేను మాట్లాడింది నిజమా కాదనేది పెద్దపల్లి సభలో ముఖ్యమంత్రి గారే చెప్పారు. ప్రేమ్ సాగర్ గారు ఎప్పుడు కలిసినా ఎప్పుడు మాట్లాడినా కూడా ఆదిలాబాద్ మన ఆదిలాబాద్ జిల్లా గురించి అభివృద్ధి నష్టం జరిగిందని మాట్లాడతారు. ఇవాళ నేను మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? గడిచిన నెల పదిహేను రోజుల నుంచి ఈ ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మాధ్యమాలు ఏదైతే జరుగుతుందో దానితోటి కార్యకర్తలు కానీ చాలామంది ప్రజలు ఒక మనోవేదన గురై వాళ్ళు ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటారేమో తొందరపడేని, ఇవాళ నేను మాట్లాడకపోతే ఆ నష్టం జరుగుతుందని ఉద్దేశంతో మాట్లాడి అధిష్టాన వర్గానికి వాస్తవ పరిస్థితులు, పార్టీ పరిస్థితులు, పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఎవరున్నారు, పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఇడిచిపోయి ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ వచ్చిండ్రు, వాళ్ళు పార్టీ కోసం పనిచేయరు, వాళ్ళ పార్టీ ఆలోచించరు, వాళ్ళకు వాళ్ళ పదవులు తప్ప పార్టీతోటి కానీ కార్యకర్తల సంబంధం లేదు. కాబట్టి దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోవాలనే ఒక ఆలోచనతోటి స్పందన కనీసం దాన్ని ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి తెలియజేయాలనే ఉద్దేశంతో అధిష్టాన వర్గానికి తెలియాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది తప్పితే దీంట్లో ఏ రకమైన దురుద్దేశం అని ఏం లేదు నాకు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాజకీయాలకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేను బతుకున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటాను,
సార్ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు పార్టీ కోసం కష్టపడి వాళ్ళ పార్టీ ఏదైతే కష్టకాలంలో ఉన్నప్పుడు కష్టపడినటువంటి వాళ్ళని గుర్తిస్తారు, లేదంటే కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది అడ్డుపడుతున్నారని మీరు కామెంట్ చేసి నిజంగా కూడా అటువంటి వాళ్ళని పార్టీ పార్టీ గుర్తించేటువంటి అవకాశం ఉంది, ఎవరికి ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంది?
ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకుంటుంది, మాకు నమ్మకం ఉన్నది. కాకపోతే మేము మాట్లాడకపోతే అమ్మ కూడా అడుగు అడగకపోతే అన్నం పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అధిష్టాన వర్గానికి ఇక్కడ జరిగే నష్టం లాభం తెలియజేయాలని ఒక ఆలోచనతో మాట్లాడింది తప్పితే వేరే ఆలోచన లేదు మాకు. దాని ద్వారా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ చాలా మంది చూస్తున్నారు, ఇక్కడ ఈ జిల్లాలో కాకుండా ఒకవేళ ప్రేమ్ సాగర్రావుకి రాకపోతే మా పరిస్థితి నేను ఒక ఆలోచన మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. సో దాన్ని అందరినీ ఆవేదన ఎక్స్ప్రెస్ చేయాలి, వాళ్ళు తెలియని ఒక ఆలోచన తప్పితే వేరే ఆలోచన.
సో ఇంకోటి అంటే మంత్రివర్గ విస్తరణపై కూడా మీ ఆశాభావం ఎట్లా ఎలా వ్యక్తం చేస్తున్నారు? ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళని పార్టీ గుర్తించేటువంటి అవకాశం ఉందని కూడా మీరు ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు.
తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే పూర్తి మాట్లాడకపోతే ఏంటంటే ఈ పేపర్ల టీవీలు వచ్చే మాధ్యమాలు చూసి ఏదైనా తప్పు నిర్ణయం జరగద్దని ఒక ఆలోచనతోటి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులు, రాష్ట్ర పార్టీ పరిస్థితుల వాస్తవాలు చెప్పడం జరిగింది తప్పితే దీనికి ఎవరి ధిక్కారం కాదు, నాకు ధిక్కారించిన అవసరం లేదు.
రైట్గా ఇదైతే మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా పార్టీ కష్టకాలంలో ఉన్నటువంటి పార్టీని కాపాడిన వాళ్ళని ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తానని చెప్తాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా తనకు సముచిత స్థానం కల్పిస్తా ఉందని కల్పిస్తానని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Satish Tarun Kumar, Raj News, Mancherial జిల్లా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో విడదీయరాని అనుబంధం ఉందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తాను నేను ఇక్కడి నుండే నా పాదయాత్ర మొదలుపెట్టనని గుర్తు చేశారు. పాదయాత్ర సమయంలో గోదావరి ఒడ్డున మాతా శిశు ఆసుపత్రిని కట్టొద్దని చెప్పినా గత ప్రభుత్వం వినలేదన్నారు. తాము అధికారంలోకి రాగానే మాతా శిశు ఆసుపత్రిని వేరే ప్రాంతంలో నిర్మించామన్నారు. మంచిర్యాల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చారు. అనంతరం బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీపై విష ప్రయోగం చేస్తున్నాయని మండిపడ్డారు.
మంచిర్యాల పట్టణానికి, మంచిర్యాల శాసనసభ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారికి నాకు విడదీయరానిటువంటి సంబంధం ఉంది. నా శాసనసభ నియోజకవర్గం మధిర ఎంత ఇష్టమైందో అదే స్థాయిలో మంచిర్యాల శాసనసభ నియోజకవర్గం కూడా నాకు అంతే ఇష్టమైంది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ శాసనసభ పక్ష నాయకుడిగా మార్చి పదహారు నాడు రెండు వేల ఇరవై మూడు పీపుల్స్ మార్చ్ అనే పాదయాత్ర మొదలుపెట్టిన ఆదిలాబాద్ జిల్లా పిప్పిరి గ్రామం నుంచి కరెక్ట్గా ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు మంచిర్యాల పట్టణాన్ని చేరుకొని ఇక్కడ భారీ బహిరంగ సభ, అదే రోజు రాళ్లవాగు నుంచి గోదావరికి ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో వరద ముంపు గురవుతున్నటువంటి ప్రాంతానికి రిటైనింగ్ వాల్ కూడా శాంక్షన్ చేస్తాం, వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే అని చెప్పాం. చెప్పినట్టుగానే దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయల అంచనాతో రిటైనింగ్ వాల్ ని ఈ ప్రాంతానికి అందిస్తా ఉన్నాం. మంచిర్యాల ప్రాంత అభివృద్ధి ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి కొనసాగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. జల వనరులకు సంబంధించినటువంటి కార్యక్రమం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మొదలుపెట్టి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని కట్టకుండా వదిలేసి కిందికి వెళ్లి పెద్ద ఎత్తున చేసినటువంటి లక్ష కోట్ల పైబడి ఖర్చు పెడితే అది కుంగిపోయి దేనికి పనికి రాకుండా పోయిన విషయం కూడా మీ అందరికీ తెలిసింది. మేము మాటిస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున తప్పనిసరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ని మొదలు పెడతాం, నీళ్లు పారిస్తామని కూడా ఈ సందర్భంగా మాటిస్తాం.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ పురస్కారాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి Harish Rao, S C S T commission chairman Bakki Venkataiah పాల్గొన్నారు. విదేశాలకు వెళ్లిన దళిత విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని హరీష్ రావు అన్నారు. ప్రభుత్వం పెండింగ్ నిధులను వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీలకు ఇందిరమ్మ ఇళ్లకు ఆరు వేలు ఇస్తామని ఇవ్వడం లేదని విమర్శించారు. జీవో ఇరవై తొమ్మిది రద్దు చేయాలని విద్యార్థులు ఆందోళన చేస్తే పోలీసులతో కొట్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు.
మీరు వచ్చి సంవత్సరంన్నర అయితే ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇరవై ఐదు వేల మంది పిల్లల్ని ఇస్తే ఎంతవరకు కరెక్టో ఇలా ప్రభుత్వం ఆలోచించాల్సి. నేను ఇప్పటికి రెండు ఓపెన్ లెటర్స్ రాశాను ముఖ్యమంత్రికి. ఆరు నెలల కింద ఒకటి రాశాను, మొన్న పదిహేను రోజుల కింద కూడా ఒక ఉత్తరం రాసిన. పిల్లలు ఆగమైతున్నారు, మీరే విద్యాశాఖ మంత్రి.
ఎమర్జెన్సీ సమయంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తితో నియంతృత్వ పాలనకు చరమగీతం పాడామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశానికి అంబేద్కర్ శక్తివంతమైన రాజ్యాంగాన్ని అందించారన్నారు. హైదరాబాద్ సనత్ నగర్ నియోజకవర్గంలో బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగు ఉత్సవాలు ఎంతో అద్భుతంగా వైభవంగా ఈరోజు దేశమంతా భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహిస్తా ఉన్నాం. కొన్ని లక్షల విగ్రహాలు మా పార్టీ కార్యకర్తలు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు విగ్రహాలు శుభ్రం చేయడం జరిగింది. సంవత్సరం ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఒక సంవిధాన్ గౌరవ దివస్ పేరు మీద ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కష్టపడి రూపకల్పన చేసినటువంటి భారత రాజ్యాంగము డెబ్బై ఐదు సంవత్సరాల పండుగ ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా గ్రామీణ ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో తీసుకెళ్తాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితులకు మాత్రమే నాయకుడు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలకు నాయకుడు. ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మన దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక మంది రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఎమర్జెన్సీలో కూడా చూశాము. హక్కులు రాజ్యాంగం అంతా పక్కన పెట్టి వేలాది లక్షలాది మందిని మరి పౌర హక్కులను భంగం కలిగించినా కూడా ఈ రాజ్యాంగం యొక్క స్పిరిట్ తో ఈ దేశ ప్రజలందరూ కూడా ఆ నియంతృత్వ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ఒక ప్రజారాజ్యాన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి రాజ్యాంగము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చారు. ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా.
తిరుమలలో గోవుల మృతిపై వైసీపీ చేసిన ఆరోపణలకు టీటీడీ స్పందించింది. వైసీపీ చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదన్నారు. తిరుమల గోశాలలో గోవులు మృతి చెందాయని అనడం వాస్తవం కాదని టీటీడీ స్పష్టం చేసింది. ఎప్పటికప్పుడు గోవులను వైద్యులు పర్యవేక్షిస్తుందని టీటీడీ తెలిపింది. కాగా గోవులు మృతి చెందాయంటూ చేసిన ఆరోపణలు అబద్ధమని తేలితే రాజకీయాల నుంచి తప్పుకుంటారా అంటున్న టీటీడీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి సవాల్ విసిరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదంటే ఎందుకంటే తల్లి లాంటి గోవుల మీద రాజకీయాలు చేస్తున్నారంటే కూడా ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దాన్ని తప్పుపడుతున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అది ఈ గోవుల మీద అత్యంత అంటే గోవుల మీద రాజకీయం చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఎందుకంటే తల్లి లాంటి గోవుల మీద రాజకీయం చేస్తున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు సార్?
తల్లినే సరిగ్గా చూసుకోలేని పార్టీ నాయకులు చెప్పే మాటలు గోవింద భక్తులు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. తల్లిని చెల్లిని సరిగ్గా చూసుకోండి అని చెప్పి సోషల్ మీడియాలో గోవింద భక్తులందరూ విమర్శిస్తున్నారు వైసీపీని. సిగ్గుండాలి వాళ్ళకి. నైతికంగా రా మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఇలా దొడ్డిదారులో దొడ్డిదారులో అవాస్తవాల్ని, అబద్ధాలని ఈరోజు భక్తుల్లోకి తీసుకుని వెళ్ళి ఏదో తిరుమలలో, తిరుపతి దేవస్థానంలో గోశాల్లో దాదాపు వంద గోవులు చనిపోయినాయని చెప్పి ఒక అబ అబద్ధపు అసత్య ప్రచారాన్ని తీసుకుపోతున్నారు. ఈ అసత్య ప్రచారాన్ని గోవింద భక్తులు ఎవరు నమ్మట్లేదు. నేను చెప్తున్నా, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చింది మీరు కదా? రాజకీయ పునరావాస కేంద్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చింది మీరు కాదా? టీటీడీ చరిత్రలో కమిషన్లు తీసుకున్న చరిత్ర మీకు కాదా? మమ్మల్ని మీరు విమర్శించి ఇప్పుడే పరిశీలించిన ఎంత బాగున్నాయి చూడండి గోవులు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి గోవులు, బక్క చిక్కిపోయాయి. మీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ ప్రదేశ్ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బక్క చిక్కిపోయింది. మీరే మా గురించి మాట్లాడేది ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. పూర్తి వివరాలతో అసలు మీ హయాంలో పురుగులు పట్టేటువంటి దానాన్ని గోమాతకి, గోవులకి, నోరు లేని జీవ జీవులకి జీవాలకి మీరు అందించారని చెప్పి పనిచేసినట్టు సిబ్బంది చెప్తున్నారు. రాబో రోజుల్లో దీన్ని ఎక్స్పైర్ అయినటువంటి మందులు విజిలెన్స్ రిపోర్టు దానాల ఆవుకి ఫీడింగ్కి పనికిరాదని చెప్పి టీటీడీ విజిలెన్స్ నివేదిక ఇచ్చింది, దాన్ని పెట్టారు మీరు. మీరా మా గురించి మాట్లాడేది? ఎందుకు ఈ నివేదికని మీరు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు బయట పెట్టలేకపోయారు? ఎందుకు బయట పెట్టలేదు? ఎందుకు దీన్ని తొక్కారు? ఉద్దేశపూర్వకంగా మీ మంది మార్పులో దీంట్లో వచ్చే కమిషన్లు ఎక్కడ బయటపడతాయని చెప్పి దాదాపు ఈ రిపోర్ట్ బయట పెట్టారు. ఈ రిపోర్ట్ని తొందరలోనే అఫీషియల్గా విజిలెన్స్ వారి ద్వారా మేము నివేదిక బయట పెట్టబోతున్నాం.
అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ గతంలో పనిచేసిన హరినాథ్ రెడ్డి అనే అతను సస్పెండ్ కూడా అయ్యారు. అతనే ఇవన్నింటినీ కూడా కావాల్సుకుని చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
వారి మీద వచ్చుంటే ఆరోపణల మీద కూడా విచారణ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ విచారణ నిజమైతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఆ మాజీ టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఈ విధంగా ఆవులు వంద ఆవులు చనిపోయినాయని చెప్పేస్తున్నారు, అతని మీద ఏమైనా చర్యలు తీసుకునే దానికి అవకాశం?
ఖచ్చితంగా ఖచ్చితంగా అసత్యాలు, అబద్ధాలు ధార్మిక క్షేత్రం మీద ఈ లేనిపోని మాటలు చెప్తా అంటే ఊరుకుండే పరిస్థితి లేదండి. ఈరోజు నేను తిరుమల వెళ్ళినప్పుడు దర్శనంలో కూడా చెప్పడం జరిగింది, ఇలాంటి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి టీటీడీ ఈవో గారికి, చైర్మన్ గారికి చెప్పాను. రాబో రోజుల్లో ఖచ్చితంగా దీని మీద వారికి ఒక నోటీస్ కూడా టీటీడీ ద్వారా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఏదైతే ఆ మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి ఏదైతే చేసిన వ్యాఖ్యలకు దానికి స్పందిస్తూ టీటీడీ బోర్డు మెంబరు పూర్తి స్థాయిలో గోవులన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, వాటికి సంబంధించి ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో దాన్ని ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకొని గత వచ్చే రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే మళ్ళీ ఇంకా మనం Raj News అయితే పేపర్ Raj News ప్రేక్షకులకు కొన్ని మనము చూపించే ప్రయత్నాలు అయితే చేస్తాం. ఇక్కడ ఉన్న ఆవులన్నీ కూడా, గోవులన్నీ కూడా ఎంత నీట్గా, ఎంత శుభ్రంగా, దేశవాళీ ఆవులు కావచ్చు, గిరి ఆవులు కావచ్చు, చాలా ఆవులన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో ఒకసారి మనం చూడొచ్చు. అంటే పైన పై భాగంలో కూడా చూడొచ్చు. ఇక్కడ ఇలాంటి ఎండ నుంచి పూర్తి స్థాయిలో వాటికి ఏవైతే ఆవులు ఉంటాయో వాటికన్నిటి కూడా ఎండ నుంచి ఎండ వేడిని కూడా తగలకుండా ఉండేందుకు పెద్ద పెద్ద షీట్లు, అంటే ఎక్స్పోర్ట్ చేయించుకున్న షీట్లు కూడా అక్కడ పైనుంచి వేడి తగలకుండా ఉండేదాన్ని కూడా వేడి తగలకుండా కాపాడుతున్నాయి. మరో పక్క ఏదైతే ఈగలు వస్తాయో ఈగలకు వచ్చే ఈ ఎక్కువ కూడా దోమలు, అంటే పురుగులు లాంటివి కూడా ఈ ఆవుల కాడికి వస్తుంటాయి. వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటువంటి పెద్ద పెద్ద ఆ మిషన్స్ కూడా ఇక్కడ పెట్టి ఏర్పాటు చేసింది మనం చూపిస్తాను. ఫస్ట్ ముఖ్యంగా ఏదైతే Raj News ఇది ఆ ప్రేక్షకులకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం అంతే. ఎందుకంటే ఆ గత కొంతకాలంగా వస్తున్న అంటే తల్లి లాంటి గోవు మీద ఈ ఏంటి రాజకీయాలు జరుగుతున్నాయి అనే దానిపైన ఏ విధంగా ఉంటుంది అనే దానికి తిరుపతి తిరుపతిలోని తుమ్మలగుంటలో ఉన్న ఈ గోశాలని Raj News ప్రయత్నం Raj News వచ్చి మీకు చూపించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడున్న ఆవులన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కావచ్చు, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ బలం ప్రకాష్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ గత కొంతకాలంగా ఏదైతే ఈ గోవుల మీద వస్తున్న వార్తలన్నింటి కూడా అవాస్తవాలన్నీ పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న డీటెయిల్స్ అంతా పూర్తిగా వాటిని తీసిన తర్వాత ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తున్నారో వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ కావచ్చు, అదేవిధంగా కొద్దిసేపటి క్రితం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి నిమ్మల. ఈ క్రమంలోనే పాలకొల్లులో అంబేద్కర్ విగ్రహ పనుల్లో మంత్రి పాల్గొన్నారు. స్లాబ్ సెంటరింగ్ కోసం ఇనుప ఊచలు కట్ చేసి చెక్కలు మోసి మేకులు కొట్టి కూలీలతో సమానంగా పనిచేశారు. నిచ్చెనతో పైకెక్కి సెంటరింగ్ చెక్కలను అమర్చి మేకులు కొట్టారు. మేస్త్రీలతో కలిసి కొలతలు కొలిచారు. దీంతో గ్రామస్తులు అంబేద్కర్ పట్ల చూపుతున్న అభిమానాన్ని చూసి అభినందించారు. అంబేద్కర్ స్ఫూర్తితోనే తాను రాజకీయాల్లో అడుగుపెట్టానని, అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏడాది పొడవునా అంబేద్కర్ జయంత్యోత్సవాలు ఘనంగా నిర్వహించామన్నారు.
వచ్చింది. అదేవిధంగా నా తండ్రి పేరున ధర్మారావు ఫౌండేషన్ స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమ సమాజ స్థాపన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేయాలనే ఉద్దేశం అని చెప్పి మీ అందరికీ తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు నూట ఇరవై ఐదవ జయంతోత్సవాలను మన పాలకొల్లు నియోజకవర్గంలో సంవత్సరం పొడవునా కూడా అత్యంత అద్భుతంగా ఘనంగా నిర్వహించారు. మరి ఈ యొక్క అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు వీరి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఒక ప్రపంచ మేధావులుగా మన భారత జాతి ముద్దు బిడ్డలుగా కొలుచుకునేటువంటి వీరి విగ్రహాలు ఎండకు మరి అదేవిధంగా వానకు అటువంటి ఇబ్బంది లేకుండా అటువంటి మహనీయుల్ని మనం స్మరించుకునేటువంటి సందర్భంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పి మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్ అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకి స్లాబ్లు వేసి అత్యంత సుందరంగా భవిష్యత్తు భావితరాల వారికి వారి యొక్క స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా నిర్మాణం చేయాలని సంకల్పించినటువంటి పరిస్థితి. పాలకొల్లు నియోజకవర్గంలో నేను చేసినటువంటి మొట్టమొదటి పని ఆరిపేట గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు సంబంధించి మరి ఆ స్లాబ్ నిర్మాణ పనులు చేయడమే కాదు, నా సొంత ఖర్చులతో దానిలో నేను శ్రమదానం కూడా చేసి ఆ పనులు నేను ప్రారంభించా మొట్టమొదటి.
వికారాబాద్ జిల్లా చేవెళ్ల మండలం దామరగిద్దలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బంధువుల పెళ్లికి వచ్చిన అక్కాచెల్లెల పిల్లలు కారులో ఆడుకుంటూ ప్రమాదవశాత్తు ఊపిరాడక మరణించారు. కారులో ఇరుక్కుపోయి ఊపిరాడక ఇద్దరు చిన్నారులు ప్రాణాలు వదిలారు. బంధువుల వివాహానికి హాజరయ్యేందుకు గాను అక్కచెల్లెలు తమ పిల్లలను తీసుకుని అమ్మగారింటికి వచ్చారు. ఇదే సమయంలో ఇంటి ముందు కారు ఆపి ఉండగా ఆ అక్కచెల్లెల పిల్లలైన తన్మయశ్రీ, అభినయశ్రీ ఆడుకుంటూ వెళ్లి అందులో ఎక్కారు. అయితే కారు డోర్లు వేసుకోవడంతో ఆటోమేటిక్గా లాక్ అయిపోయిన విషయం ఆ చిన్నారులకేం తెలుసు. ఆటలో మునిగిపోయారు. కాసేపటి వరకు బాగానే ఉన్న ఆ తర్వాత ఊపిరాడక ఆ చిన్నారులు తల్లడిల్లిపోయారు. పైనుంచి ఎండ విపరీతంగా కొడుతుండడంతో చిన్నారులు కాసేపటికే స్పృహ కోల్పోయారు. వారి తల్లిదండ్రులు వెంటనే కారు డోర్లు తీసి పిల్లలను హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఇద్దరు ఊపిరి ఆగిపోయిందని వైద్యులు నిర్ధారించారు. ఈ ఇన్సిడెంట్కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం దామరగిద్దలో దారుణం చోటు చేసుకుంది. కారు డోర్లు లాక్ అయిపోవడంతో ఇద్దరు చిన్నారులు కారు లోపల తన్మయశ్రీ, అభినయశ్రీ ఐదేళ్ల పిల్లలిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన ఇప్పుడు వారి కుటుంబంలో విషాదం నింపగా ఆ గ్రామ పరిసర ప్రాంతాల్లో ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళు ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ ఇన్సిడెంట్ అనేది ఎలా చోటు చేసుకుంది అనేది ఒకసారి డెమో ద్వారా మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ప్రజెంట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంటి ముందు కారుని పార్క్ చేశారు. మనం ఉన్నటువంటి లొకేషన్ కు సంబంధించి ఎలా అయితే ఇక్కడ కార్యాలయం ముందు కారును పార్క్ చేశారో సేమ్ ఇలానే వాళ్ళ ఇంటి ముందు కూడా ఇటు దామరగిద్దలోని ఇక్కడ కారు ఈ రకంగా పార్క్ చేయడం జరిగింది. పార్క్ చేసిన అనంతరం లోపలికి ఇద్దరు చిన్నారులు తన్మయశ్రీ, అభినయశ్రీ ఇద్దరు కారు తీసుకొని లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఇక్కడ ఒకవైపున అభినయశ్రీ, మరొక వైపున ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు, ఇక్కడ అభినయశ్రీ కూర్చొని, పక్క సీట్లో తన్మయశ్రీ కూర్చొని ఉంది. ఇద్దరు పిల్లలు ఈ రకంగా కూర్చొని ఉన్నారు. కూర్చొని వాళ్ళు ఒకసారి కొద్దిసేపు వరకు లోపలే ఆడుకుంటున్నారు. లోపలే ఆడుకుంటున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా డోర్లు అనేవి క్లోజ్ చేశారు. డోర్లు క్లోజ్ చేసి మనం ఒకసారి చూడొచ్చు. డోర్లు క్లోజ్ చేసి లోపల వాళ్ళు ఆట ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటున్నటువంటి సందర్భంలోనే డో ఒకసారిగా ఇక్కడ ఉన్నటువంటి విండోస్ అన్ని కూడా పూర్తిగా క్లోజ్ లో ఉన్నాయి. అలాగే కార్ అంతా కూడా లోపల ఇంటర్నల్ గా లాక్ అయిపోయింది. లాక్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరి వయసు ఐదు సంవత్సరాలు కావడంతో ఆ లాక్ని ఎలా ఓపెన్ చేయాలనేది వారికి అవగాహన లేకుండా పోయింది. వాస్తవానికి బయట నుంచి ఎవరన్నా చూసిన వ్యక్తులు ఇక్కడ నుంచి ఇట్లా లాక్ ఓపెన్ చేసినా లేకపోతే కీ ద్వారా ఓపెన్ చేయొచ్చు, ఏ రకంగా అయినా ఓపెన్ చేయొచ్చు. కానీ వారికి బయట నుంచి ఎవరు అప్పటికి చూడలేదు. మరోవైపు లోపల ఆడుకుంటున్నటువంటి ఇద్దరు పిల్లలు, ఇక్కడ మనకు కీస్ లాక్స్ అన్లాక్ సిస్టమ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎప్పుడైతే దీన్ని మనం ఇది అన్లాక్, ఇప్పుడు ఆల్రెడీ కార్ అనేది అన్లాక్ అయిపోయింది. ఇక్కడ రెడ్ కలర్ లో మీకు సింబల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అన్లాక్ అనేది చేసిన వెంటనే మీకు అన్లాక్ అయిపోతుంది కారు. వాళ్ళు వెంటనే డోర్ ఓపెన్ చేసి బయటికి రావచ్చు. ఇక్కడ లాక్ ఇక్కడ క్లోజ్ అయిపోయింది, రెడ్ కలర్ అనేది క్లోజ్ అయిపోయింది కదా. సో ఈ రకంగా క్లోజ్ అనేది అయిపోయిన వెంటనే ఇక్కడ క్లోజ్ చేస్తే కేవలం మనం డ్రైవర్ సీట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ క్లోజ్ చేస్తే మనం ఒకసారి వేరే విండోస్ వైపు కూడా చూడొచ్చు. ఎప్పుడైతే ఇప్పుడు అన్లాక్ లో ఉంది, ఎప్పుడైతే మనం ఇక్కడ లాక్ వేసి లాక్ ని ఆపరేట్ చేసామో అన్ని డోర్లు కూడా లాక్ అయిపోతాయి. మనం ఒక చివరి కూడా చూడు, అన్ని విండోస్ కు సంబంధించి ఉన్నటువంటి నాలుగు విండోస్ కూడా ఇక్కడ నుంచే ఆపరేట్ చేయొచ్చు, లాక్ అండ్ అన్లాక్. అలాగే డ్రైవర్ సీట్ దగ్గర నుంచే విండోస్ ని కూడా ఆపరేట్ చేయడం ఉంటుంది. సో ఇలా వాళ్ళు లాక్ అయిపోయిన తర్వాత ఎలా దాన్ని అన్లాక్ చేయాలో తెలియక ఒక్కసారిగా లోపలే ఊపిరాడకపోవడంతో దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉన్నారు. సో మొత్తం ఈ రకంగానే కారంతా కూడా ఎస్టాబ్లిష్ అయి ఉంది. సో లోపల ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, తన్మయశ్రీ, అభినయశ్రీ ఇద్దరు ఆడుకుంటున్నటువంటి సందర్భంలోనే డోర్ లాక్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ ఆ డోర్ని అన్లాక్ చేయటం అనేది ఐడియా లేకుండా పోయింది. అదే సందర్భంలో అసలు వాళ్ళు లోపల ఆడుకుంటున్నటువంటి విషయానికి సంబంధించి లోపల పిల్లలు ఆడుకుంటున్నారు విషయాన్ని లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏమాత్రం గమనించలేకపోయారు. గమనించలేకపోవడంతో పూర్తిగా దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల సమయం అనేది గడిచింది. గడిచినప్పటికీ కూడా వాళ్ళు గుర్తించకపోవడంతో పిల్లలిద్దరూ అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయారు. అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోవడంతో ఇమీడియట్ గా లోపల ఒక్కసారి కొద్దిసేపటి తర్వాత దాదాపు అర్ధ గంట నుంచి గంట తర్వాత పిల్లలిద్దరు లోపలే ఉండిపోయినటువంటి విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించారు. గుర్తించిన తర్వాత ఇమ్మీడియట్ గా వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించి ఇమీడియట్ గా వాళ్ళకి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలోనే అప్పటికే పిల్లలిద్దరూ ఊపిరాడక చనిపోయారనేటువంటి విషయాన్ని వైద్యులు కన్ఫర్మ్ చేశారు. దీంతో ఒక్కసారిగా కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేశారు. అసలు ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అంటే దానికి సంబంధించి కూడా ఎప్పుడైతే పిల్లలు చనిపోయారనేటువంటి విషయం తెలిసిందో ప్రస్తుతం కుటుంబం, ఆ తల్లిదండ్రులు, మొత్తం కుటుంబ ఫ్యామిలీ అంతా కూడా రోధిస్తున్నటువంటి పరిస్థితి. మనం హాస్పిటల్లో కూడా చాలా హృదయ విదారక దృశ్యాలను చూసాము. ఇద్దరు పిల్లలు అభినయశ్రీ, తన్మయశ్రీ ఇద్దరు ఐదు సంవత్సరాల లోపినటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళు, చేతికి అంది రావాల్సినటువంటి పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి తమ పిల్లలు, అల్లరి ముద్దుగా పెంచుకున్నటువంటి పిల్లలు ఈ రకంగా కారు లోపల అంటే చిన్న నిర్లక్ష్యం కారణంగా వారికి తెలియని ఒక అమాయకత్వం, డోర్ లోపల డోర్ లాక్ అయిపోతే ఓపెన్ చేసుకోలేని తెలియనితనం, అలాగే పేరెంట్స్ నిర్లక్ష్యం, లోపల ఎవరు వాళ్ళు ఎక్కడ కూడా ఎవరు పసిగట్టనటువంటి వైనం, అంతా కూడా రెండు నిండు ప్రాణాలను బలికొన్న పరిస్థితి అయితే మనకు చేవెళ్ల మండలంలో కనిపించింది. కెమెరా పర్సన్ జనార్దన్తో రత్నకుమార్, హైదరాబాద్.
అంబేద్కర్ చేసిన కృషిని స్మరించుకోవడం మనందరి బాధ్యత అన్నారు జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి. జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా బాల్యంలోనే అస్పృశ్యత, కుల వివక్ష వంటి సామాజిక అన్యాయాలను అంబేద్కర్ ఎదుర్కొన్నారని కుమారస్వామి తెలిపారు. ఎన్నో అవమానకరమైన అనుభవాలను ఎదుర్కొన్నారని చెప్పుకొచ్చారు.
ఆయన చిన్నతనం నుంచి అడుగడుగున కుల వివక్షతో ఎన్నో అవమానాలు, ఆటంకాలు ఎదుర్కొన్న విషయం మనందరికీ తెలిసిందే. చిన్నప్పుడు స్కూల్లో కూడా కనీసం నీళ్లు తాగడానికి కూడా పర్మిషన్ లేని పరిస్థితులు, కుల వివక్షతో, అంటరానితనంతో, అస్పృశ్యతతో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్న వ్యక్తి విద్య ద్వారానే సమాజంలో మార్పు, సామాజిక మార్పుకు సాధ్యమని ఆయన ముంబైలో కావచ్చు, యూనివర్సిటీలో, మరి లండన్ యూనివర్సిటీలో గొప్ప గొప్ప విద్య వేత్తగా మార్చి సమాజంలో గొప్ప మార్పును తీసుకొచ్చాడు, సామాజిక మార్పును తీసుకొచ్చింది అంబేద్కర్ అని. మరియు అంతేకాకుండా ఈ సమాజంలో ఓన్లీ పోరాటం ద్వారానే మనకు స్వేచ్ఛ ప్రసాదిస్తారని బలంగా నమ్మి మహిళల హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం, రైతాంగ హక్కుల కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం, దళితుల హక్కుల కోసం, బీసీ హక్కుల కోసం, మహిళా సాధికారత కోసం పోరాడిన ఒక గొప్ప నేత, ఒక గొప్ప వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని తెలియజేస్తా ఉన్నాను. రాజ్యాంగ నిర్మాణంలో అనేక కీలక పాత్ర పోషించి రాజ్యాంగ కమిటీ చైర్మన్ కూడా ఆయన ఉండడం గొప్ప విషయం అని తెలియజేస్తున్నాను. ఆయన యొక్క విగ్రహాలు రాష్ట్రాల్లో, దేశంలో, ప్రపంచ స్థాయిలో ఆయన కీర్తిని పెంపొందించే విధంగా అందరూ పనిచేయాలని, ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలు నేటి యువతకు స్ఫూర్తిగా కావాలని తెలియజేస్తున్నాను.
ములుగు జిల్లాలో కరపత్రాలు కలకలం రేపుతున్నాయి. వాజేడు మండలంలోని ధర్మారం, పగలపల్లి, మురుమురు, అరుణాచలం గ్రామాల్లో మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆదివాసీ యువజన సంఘం పేరుతో కరపత్రాలు, వాల్పోస్టర్లు వెలిశాయి. అడవుల్లో బాంబులు, ఆదివాసుల గుండెల్లో గుబులు, ఆదివాసుల మీద మావోయిస్టుల అప్రకటిత యుద్ధం, కర్రెగుట్టపైకి రావద్దు, వస్తే చచ్చిపోతారు అంటూ కరపత్రాలు వెలిశాయి. అనకాపల్లి ప్రమాద స్థలాన్ని ఫైర్ డీజీ, ఐజీ, జిల్లా ఎస్పీ పరిశీలించారు. అప్రమత్తంగా లేకపోవడం వల్లే భారీ ప్రాణనష్టం జరిగిందన్నారు. మెటీరియల్ ఎక్కువగా ఉండడంతో పాటు బాణసంచా తయారు చేసే షెడ్లు పక్కపక్కనే ఉండడంతో భారీ ప్రాణనష్టం జరిగిందని తెలిపారు. ఉమ్మడి విశాఖ, తూర్పు, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాలో బాణసంచా తయారీ కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. తయారీ కేంద్రాల్లో ఫైర్ ఆడిట్ నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు.
ఉన్న స్థలంలోనే ఆప్టిమైజ్ చేసుకోవడం. ఏదో ఫైర్ వాళ్ళు చెప్పారని ఆ గొట్టాలు ఈ గొట్టాలు waste. Nothing work, you know, you are dead instantaneously. Yes. You keep the small amount of material in storage and uh, whatever workplaces separate from each other.